ఎమోషన్స్ లేకపోతే ఎలా? ఎమోషన్స్ లేకపోతే how will I? మనిషి అంటేనే ఎమోషన్స్ కదా అని. ఇప్పుడు అంతా సెల్ఫిష్నెస్సే. మనకాడు సలాం కొట్టాలి, అప్పుడే మనం సలాం కొడతాం. ఫస్ట్ వాడే కదా గుడ్ మార్నింగ్ చెప్పాలి మనకి. ఆ? అంతేనా? ఇది స్టూపిడిటీ కదా. దీనికంటే అహంకారం ఏమైనా ఉంది ఏంటి? ఇప్పుడు అలా ఉందన్నమాట. మంచి మెడిటేటర్ అయినప్పుడు నువ్వే పోయి బాగున్నావా అని అడుగుతావు. ఇక్కడ ఎమోషన్ లేదు కాదు, you going to the supreme emotional state where మనం అందరితో స్పందిస్తాం, అది స్థితి. ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం మన పాకెట్లో చిల్లరేసుకుంటాం, తర్వాత ఉంటే హెల్ప్ చేసి మళ్ళీ 10 మందికి చెప్తాం, నేను వాడికి వెళ్ళి 2000 ఇచ్చాను. So is there anything more stupid than this? అంటే నిన్ను నువ్వు ప్రిజర్వ్ చేసుకుంటున్నావు ఎప్పుడు, you become more emotional. In fact meditations పండుతున్నాయంటే ఆ చేంజ్ కనిపించాలన్నమాట. Not to show to the world that you are great, but because you have become divinity. అర్థమైందా? సో మెడిటేషన్స్ అవుతుంటే you become more emotional, more loving. Me partner మీద ప్రేమ పెరుగుతుంది, అన్నిటి మీద ప్రేమ పెరుగుతుంది. ఇప్పుడు సాధకులు ఉంటారు, సాధకుల మీద ప్రేమ పెరుగుతుంది. అంతే తప్పితే ఇక్కడ మనం వీడిని పట్టుకొని ఎంకరేజ్ చేయాలి, వీడిని పెట్టాలి, ఇదేంటంటే ఇది ప్రాపంచికం అనమాట, పెండడం. ఒకటి దొరకంగానే వాడిని to make use of someone. ఇదేంటంటే మనస్సు ఉన్నప్పుడు ఇదన్నమాట మన స్థితి. మనస్సు అనేది కరిగినప్పుడు, అహంకారం కరిగినప్పుడు సేవ నీ స్థితి, ప్రేమ నీ స్థితి. ఎమోషన్ ఎందుకు లేదు? ఇంకా దీనికంటే ఎమోషన్ ఉందంటే ట్రూ ఎమోషన్ అన్నమాట, సెల్ఫ్లెస్లీ.